Hi, hello, good afternoon అందరికీ. సో ఈరోజు నేనైతే అటుకుల మిక్చర్ చేయబోతున్నా. అటుకులు పోపేస్తున్నా. ఇక సమ్మర్ కదా, హాఫ్ డే నుంచి స్కూల్స్ హాఫ్ డే అనమాట. పిల్లలు ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒకటి కావాలి ఏదో ఒకటి కావాలి అడుగుతూ ఉంటారు అనమాట. సో ఈరోజు అయితే నేను అటుకులు పోపేయబోతున్నాను. అటుకులకి నేనైతే ఇగో ఇవన్నీ తీసుకున్నా. ఏమేమి తీసుకున్నా అంటే పల్లీలు, పుట్నాల పప్పు, మినప్పప్పు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, పసుపు అనమాట, ఇంకా ఆయిల్. సో ఇవన్నీ కూడా మనం తీసుకొని ప్రాసెస్ ఎట్లా చేయాలి ఏంటి అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే మనం బౌల్ పెట్టేసుకున్న, బౌల్ వేడైంది. ఆయిల్కి ఇట్లా ఏం వేసుకోవద్దు. ఈ అటుకులు అనేది ఫస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత అవన్నీ పక్కన తీసి పెట్టుకుందాం. ఇట్లా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి అటుకులు. ఇట్లా పేపర్ లాగా పెద్దగా ఉంది కదా, చిన్నగా అయిపోతుంది. మళ్ళీ ఫ్రై అయిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు ఇంకా ఇవైతే మంచిగా ఎర్రగా వేగినాయి చూడండి అటుకులు. ఇగో ఇవి వేయించనివి, ఇవి వేయించినవి మంచిగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇవి తీసేసుకొని మళ్ళీ ఇవి కూడా వేయించేసుకుందాం. ఇవి వేరే బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మిగతాయి కూడా మళ్ళీ ఇంకొంచెం ఇంకొన్ని వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. మళ్ళీ మొత్తం వేసేద్దాం. సో ఇప్పుడు కూడా ఇవి వేగిపోయినాయి. ఈ అటుకులు కూడా ఇవి కూడా తీసేసుకుందాం. చేయి కాలుతుంది. ఈ ఎండకి మధ్యాహ్నం పూట వంట అంటే చాలా కష్టం అన్నమాట. కాకపోతే సాయంత్రం స్నాక్స్కి ఏం లేవు పిల్లలకి, అందుకే ఫాస్ట్గా చేస్తున్నా. సో ఇప్పుడు పోపు వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పసుపు. ఆవాలు జీలకర్ర కొంచెం ఎక్కువనే పడుతుంది. నెక్స్ట్ మినప్పప్పు, పల్లీలు. ఇప్పుడు ఇవి మంచిగా వేగించుకుందాం.
పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి పల్లీలు వేగిన తర్వాత పుట్నాలు వేద్దాం. పుట్నాలు వేగడం అవసరం లేదు కాబట్టి పల్లీలు బాగా వేగాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ పుట్నాలు పప్పు వేసేసుకుందాం. పల్లీలు వేగిపోయినాయి, ఇప్పుడు పుట్నాలు. పప్పులు ఇవి ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది మిక్చరు. సో ఇప్పుడు ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు వేసుకుందాం. మొత్తం మేము పచ్చిమిర్చి వేసుకోవచ్చు, కాకపోతే ఎండుమిరపకాయలు వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. ఇట్లా చుంచి వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేద్దాం. ఇంగువ వేస్తేనే ఆ టేస్ట్ వేరుంటుంది. ఇంగువ వేద్దాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. సో ఇప్పుడు ఇవన్నీ ఉడుకుతున్నాయి కదా, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం, కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేగాలి. పచ్చిమిర్చి వేగే వరకు మనం ఏం చేద్దామంటే, ఈ ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఎల్లిపాయలు దంచుకుందాం. ఇప్పుడు ఎల్లిపాయలు దంచి పెట్టుకున్నాం కదా కచ్చపచ్చగా, ఇప్పుడు ఈ ఎల్లిపాయలు వేసేద్దాం. వెల్లిపాయ వేస్తేనే టేస్ట్ సూపర్ ఉంటుంది. అయితే ఇష్టం ఉన్న వాళ్ళు పచ్చిమిర్చి ఒక రెండు వేసుకొని కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కారం వేయట్లేదు. సో పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు సరిపోతాయి మాకు కారం, పిల్లలు తింటారు కాబట్టి. కొంతమంది కారం వేసుకుంటారు. సో ఇప్పుడు మనకు ఈ అటుకులన్నిటికీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇందులో పోపులోనే వేసుకుందాము టేస్ట్కి సరిపడా సాల్ట్. ఒకసారి కలిపేసుకుందాం. పోపు స్మెల్ అయితే సూపర్ వస్తుంది. ఇప్పుడు అటుకులు వేసేద్దాం. పడతాయో లేదో చూద్దాం.
ఇట్లా అనుకుంటే మంచిగా పోపు పైకి వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడ వేడి వేడి కమ్మనైన అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. సో వీడియో ఇంతవరకు చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you, thank you so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక like and share and subscribe. Thank you.